ఇక మొంథా ఎఫెక్ట్తో ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లింగాల మున్నేరు బ్రిడ్జిపై నుంచి వరద నీరు ప్రవహిస్తుంది. దీంతో లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తూ పునరావాస ప్రాంతాలకు అధికారులు తరలిస్తున్నారు. తెలంగాణ ప్రాంతం నుంచి మున్నేరుకు భారీగా వరద నీరు వస్తుంది. ప్రస్తుతం ముప్పై వేల క్యూసెక్కుల నీరు వస్తుండగా ఈ రాత్రికి లక్షకు పైగా క్యూసెక్కుల నీరు మున్నేరుకు వచ్చే అవకాశం ఉందని అంచనా. ఇక దీంతో అప్రమత్తమైన నందిగామ ఆర్డీఓ కె బాలకృష్ణ లింగాల వద్ద మున్నేరు వరదని పరిశీలించారు. ఇక లక్ష క్యూసెక్కులకు పైగా వరద వచ్చే అవకాశం ఉండటంతో రెవెన్యూ పోలీసు యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కుమార్ చందు లైవ్లో అందిస్తారు. కుమార్ చందు, చెప్పండి, మున్నేరుకు వరద ప్రవాహంపై మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఏదైతే రాత్రి నుంచి అయితే ఈ లింగాల నుంచి అంటే తెలంగాణ ప్రాంతంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా అయితే ఎగువ నుంచి అయితే మాత్రం లింగాలకు అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వరద నీరు అయితే ఎక్కువగా వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటివరకు అయితే రాత్రి ఏదైతే పన్నెండు గంటలు ప్రాంతంలో అయితే మాత్రం అప్పటికే ముప్పై వేల క్యూసెక్లు అయితే మాత్రం వరద నీరు చేకు ఇక్కడికి చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అప్పటికే ఆర్డీఓ బాలకృష్ణ రెవెన్యూ అదేవిధంగా పోలీస్ అధికారుల్ని అప్రమత్తం చేశారు. అదే కాకుండా ఆ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో అంటే లింగాల పరిసర ప్రాంతాల ప్రజలు అంటే మున్నేరు ప్రాంత మున్నేరు పరిసర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సిందిగా అయితే మాత్రం విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా కొంత సమయం తర్వాత వారిని తరలించే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇప్పటికే సమాచారం అందుకున్న కలెక్టర్ లక్ష్మీశ అయితే మాత్రం హుటాహుటిన అక్కడ చేరుకొని అధికారులతో సమీక్షను నిర్వహించి అక్కడ చర్చించి అదేవిధంగా ఏం చేయాలి ఏంటన్న ప్రణాళికలు అయితే రూపొందించుకున్నారు. అప్పటికే ముప్పై వేల క్యూసెక్లు అయితే వరద నీరు అయితే చేకు చేరుకున్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత లక్షకు పైగా అయితే మాత్రం వరద నీరు వచ్చే అవకాశం ఉందని ఉదయానికి అంచనా అయితే రాత్రే వేశారు. అయితే అప్పటికే ఏదైతే సురక్షిత ప్రాంతాలకి తరలించే ఏదైతే పరిస్థితి ఉందో దాన్ని క్షుణ్ణంగా అయితే మాత్రం కలెక్టర్ లక్ష్మీశ అయితే పరిశీలిస్తూ ముందుకు వెళ్ళారు. అయితే ఈయనతో పాటు జగ్గయ్యపేట ఎమ్మెల్యే కూడా అక్కడ ఉండి ప్రత్యక్షంగా వాళ్ళందరినీ కూడా ఒప్పించి సురక్షిత ప్రాంతాలకైతే తరలించిన పరిస్థితి ఉంది. అయితే ప్రకాశం బ్యారేజ్కి అయితే మాత్రం పెద్ద ఎత్తున అయితే మాత్రం వరద నీరు వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఈ రోజుకి అంటే ఒక లక్ష క్యూసెక్కుల లక్షకు పైగా ఒక క్యూసెక్కుల వాటర్ అయితే ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉంది వరద నీరు. అదే కాకుండా రేపటికి మొత్తం మూడు లక్షలకు పైగా క్యూసెక్కుల వాటర్ అయితే మాత్రం వరద నీరు అయితే చేరుకునే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అయితే మాత్రం అంటే ఇప్పటివరకు మొంథా తుఫాన్ నేపథ్యంలో అయితే చాలా వరకు వర్షాలు అయితే మాత్రం పెద్ద ఎత్తున పడుతున్న పరిస్థితి ఉంది. అవి ఇంకా తుఫాన్ ప్రభావం అయితే తగ్గలేదని కూడా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ అయితే ఇప్పటికే అనౌన్స్ చేసిన పరిస్థితి ఉంది.
చందు చందు అసలు వరద ప్రవాహం పెరుగుతుంది కదా ఇప్పుడు, అంటే ప్రజల్ని పునరావాస కేంద్రాలకి తరలిస్తున్నారా?
రైట్ శ్రావణి, ఇది రాత్రి నుంచే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే రాత్రి నుంచే ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పునరావాస కేంద్రాలను ఇప్పటికే ఏర్పాటు చేసి ఉంచారు. ఈ వరద ఏదైతే తెలంగాణలో మొదలైందో, అంటే ఎగువ నుంచి కిందకు వస్తుందో, అప్పటికే అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే అప్రమత్తమయ్యారు. ఈ దిశగానే రాత్రి నుంచి అయితే మాత్రం ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం ఏదైతే ఉందో రాత్రి నుంచి చేస్తున్నారు. ఆ దిశగానే రాత్రి నుంచి మాత్రం ఎక్కడా కూడా ఎక్కడా ఇబ్బందులు రాకుండా అయితే మాత్రం చూసుకుంటున్నారు. అయితే మనం ప్రధానంగా చూసుకుంటే లింగాల అంటే ఏదైతే వత్సవాయి మండలం ఉందో, వత్సవాయి మండలంలో ఉన్నటువంటి లింగాల అంటే మన ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ఏదైతే ఉందో ప్రాంతం, ఆ ప్రాంతంలో Lingala Bridge అనేది కీలకమైన ప్రాంతం. ఈ బ్రిడ్జికి అయితే మాత్రం లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చే నేపథ్యంలో అయితే మాత్రం రాత్రి ముప్పై వేల క్యూసెక్కులకే లింగాలకు సంబంధించి అంటే ఆ బ్రిడ్జికి సంబంధించి రెండు అడుగులు పైగా కూడా వరద నీరు చేరుకున్న పరిస్థితి. అప్పటికే తెలంగాణకు అదేవిధంగా ఆంధ్రాకు మధ్య రాకపోకలు అయితే నిలిపివేశారు. గట్టిగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి అంటే పునరావాస కేంద్రాలకు వెళ్ళి తరలించే అంశం అనేది చాలా పెద్ద అంశం. అంటే అక్కడ నుంచి ఆ ప్రాంత వాసులను ఒప్పించి తరలించాలి. ఆ దిశగానే రాత్రి నుంచి కూడా ఆర్డీఓ బాలకృష్ణ కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ పోలీసు అధికారులు అయితే కావచ్చు, అక్కడ ఉండి వాళ్ళందరినీ కూడా తర తరలించే పరిస్థితి అయితే ప్రయత్నం అయితే చేశారు. అదేవిధంగా ఏదైతే ఇప్పటివరకు ఉన్న అప్డేట్ అయితే ఉందో అంటే రాత్రి నుంచి కూడా లక్ష్మీసాయి అయితే మాత్రం క్షణక్షణం అంటే ఎప్పటికప్పుడు కనుక్కుంటూ అజ అజబట్టించుకుంటూ ఎక్కడికక్కడ ఇబ్బందులు రాకుండా అయితే మాత్రం పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది Shravani.
Right Chandru, thanks for the updates.